చంపింది మీ దగ్గర డిపాజిట్ వచ్చిందా? వచ్చిందా? ఎమ్మెల్యేలు ఎంత వచ్చినాయి? 14 సీట్లు, 13 సీట్లు మనం గెలిచినావా? నిజంగా 10 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉన్నాడు, దత్తత తీసుకున్నావు, నీకు రాజకీయ జన్మని పెట్టింది. లేకపోతే నువ్వు ఎప్పుడో పట్టుకొని ఊళ్ళో వ్యవసాయం దుబాయ్కు పోతుంది. అటువంటి భిక్షబిడ్డ జిల్లాను ఎండబెట్టి ఇవాళ మన ముఖ్యమంత్రి ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడ వనపర్తిలో చదువుకున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మినిస్టర్లు అందరం కూడా ఒక్కడికి ఖాళీ గద్దె కట్టుకొని పైసా వేస్ట్ కాకుండా ఇవాళ ఇందిరమ్మ ఇల్లు కడుతున్న మీరందరూ కూడా చెప్పండి, కున్న మీరు పార్టీలకు అతీతంగా ఇస్తున్నామా లేదా? ఒక్కడన్నా కానీ 600 స్క్వేర్ ఫీట్ దాటినా కానీ అకౌంట్లో పైసలు ఇస్తున్నారు. ఇక్కడనే కలెక్టర్ గారు ఉన్నారు, అడగండి. మేము కూడా చెప్తలేము, నిజమైన పేదవానికి న్యాయం జరగాలి, నిజమైన పేదవానికి పథకం రావాలని ఇప్పుడు పంచుకునే కాడికి కొట్టాడుకుంటుంది. అందుకనే మీ అందరికి చెప్తున్నా, ఒక యువ నాయకుడు అడ్వకేట్గా ఎంతో మందికి ఈ ప్రాంతంలో, మా ప్రాంతంలో కూడా కొన్ని కేసులు అయితే ఫీజులు లేకుండా ఏమైనా రైతుల కేసులు ఉన్నా కానీ హైకోర్టులో కొట్లాడిన మన నరసింహారెడ్డి గారు ఎమ్మెల్యేగా, ఇక్కడ ఇంకో టైగర్ మినిస్టర్ మా మేఘారెడ్డి గారు యాక్టివ్, అలాగే జూపల్లి కృష్ణారావు సీనియర్ ఎమ్మెల్యేగా, అందరు ఎమ్మెల్యేలు ఉన్నారు, ముఖ్యమంత్రి గారు ఉన్నారు. మన జిఎంఆర్ గారు కూడా ముఖ్యమంత్రి గారితో ఎప్పుడు సన్నిహితంగా డిసిసి ప్రెసిడెంట్గా పార్టీ పరంగా పిసిసి ఉన్నప్పుడు ఎప్పుడు కూడా సన్నిహితంగా ఉండి ఇప్పుడే చెప్పిండు, ఇవాళ ఉదయంకెళ్ళే 100 కోట్ల రూపాయలతో ఇవాళ శంకుస్థాపన కాదు, టెండర్లు పెట్టి పనులు కూడా ప్రారంభించుకున్నాడు. దేవరకద్రలో 10 ఏళ్ళు తెలంగాణ ఉన్నది. ఒక ఇక్కడున్న ఎమ్మెల్యే ఆలోచించుకోవాలి ఒకసారి, మీరు కూడా ఊళ్ళో చెప్పాలి. ఇదంటే మొత్తం కాంగ్రెస్ కంచుకోట. 23 గ్రామ పంచాయతీల సర్పంచ్ గెలిచింది మీరు. మళ్ళా వాళ్ళందరూ వచ్చి ఇక్కడ మీరు 18 కౌన్సిలర్లు గెలిపించుకునే బాధ్యత. ప్రతి 15 మంది సర్పంచ్, 15 వార్డులు ఉన్నాయి. ఒక్కొక్క సర్పంచ్, వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్ కమిటీ వేసుకొని ఇంటింటికి పోయి ఇక్కడ కూడా పెద్ద జెండా కాంగ్రెస్ జెండా కొత్తకోటలో 15 15 వార్డు గెలిపారు మీరు. ఇలవేల్పు మనకు కురుమూర్తి స్వామి అంటే మా నల్గొండ కానించి అందరూ వస్తారు ఆడికి. దానికి కూడా నా ఎంట పడి 110 కోట్ల పైకి పెద్దవాళ్ళు పోయడానికి ఘాట్ రోడ్ కూడా పనులు కూడా శాంక్షన్ చేపించింది. అట్లా చెప్పుకుంటూ పోతే 6 పడకల హాస్పిటల్ని 100 పడకల హాస్పిటల్గా ఇవాళ దేవరకద్రలో చేసింది. డిగ్రీ కాలేజ్ శాంక్షన్ చేయించుకున్న పనులు నడుస్తున్నాయి. హైకోర్టు అక్కడ కోర్టు బిల్డింగ్ కట్టుకుని 90 కోట్లతోని ఇక్కడ 50 పడకల హాస్పిటల్ని కొత్త కోటలో శాంక్షన్ చేసి పనులు నడుస్తున్నాయి. ఇవన్నీ కూడా 6 నెలల్లో పూర్తి చేస్తాం. ఇవే కాదు, ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, సబ్ స్టేషన్లు, చివరగా పాలమూరు రంగారెడ్డి మీద ఎంత మోసం చేసినంటే కేసీఆర్ కుటుంబానికి ఏ శిక్ష విధించినా తప్పు లేదు. ఎందుకంటే కాళేశ్వరం కంటే ముందు ఇక్కడ శంకుస్థాపన చేసి ఇక్కడ ఉన్న నీళ్లు తీసుకోకుండా కాళేశ్వరం కట్టిండు 1.5 లక్షల కోట్లు. అది కట్టిండు, కూలిపోయింది. పాలమూరు దత్తత తీసుకొని శంకుస్థాపన చేసి ఒక పంపు ఆన్ చేసి మన బయటకు వచ్చి మాట్లాడతాడు. ఆయన కూడా 6 సార్లు 7 సార్లు గెలిచి, నేను 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన, నాకు అన్ని లెక్కలు తెలుసు. 90% పూర్తి చేసినా, పంపులు కూడా ఆన్ చేసి చెక్ చేసినా, కాంగ్రెస్ వాళ్ళు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 10% కూడా చేస్తలేరు. ఇంతకంటే లంగరి అని చూస్తాము. అబద్ధాలు ఆడితే ఎటు కూడా నాలుకకు బొక్క లేదని ఎటన్నా తిరుగుతుంది. ఈ కల్వకుంట్ల వాళ్ళకి దేవుడిచ్చిన వరం ఏంటంటే ఆ దొంగ నోరొకటి, మాటలకు పిట్టకథలు చెప్పమంటే చెప్తున్నారు. గారు ఇల్లు కడితే మళ్ళా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఇందిరమ్మ రాజ్యం ప్రజారాజ్యంలో మీ ఊర్లోనే 140 ఇల్లు అంటే 7 కోట్ల రూపాయల కొత్త కోటలోనే ఇల్లు కడుతున్నాము. మొత్తం 3500 ఇల్లు మన దేవరకద్ర కాన్స్టిట్యున్సీ రాష్ట్రం మొత్తం కూడా 22 లక్షల ఇల్లు ఇవాళ 5 లక్షలు పెట్టి ఇల్లు కట్టించే కాదు. బహుశా నాకు అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు కానీ అన్ని రాష్ట్రాలు తెలుసు. 5 సార్లు ఎమ్మెల్యేగా ఒకసారి ఎంపీ అంటే 30 ఏళ్ళు వరుస ఓటిని ప్రజాప్రతినిధిగా ఉన్నారు. 5 లక్షలు పెట్టి ఇందిరమ్మ ఇచ్చే కార్యక్రమం దేశంలో ఏ రాష్ట్ర మంత్రి, ఏ ముఖ్యమంత్రి, ఏ రాష్ట్రంలో లేదు. ఆమె ద్వారా రోజు 200 రూపాయలు సంపాదించుకుంటే సొంత ఇంట్లో వస్తే ఆత్మగౌరవంతో 2 పూటలు తిరిగి పండుకునే రోజు. కానీ ఈ జరిగిన మోడీ గారు నల్లధనం తీసుకొని 15 లక్షల అకౌంట్లు వేస్తా అన్నాడు. ఈయననేమో డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా, నీ బిడ్డ వస్తే అనుకుంటూ వస్తుంది, ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇస్తా, దళితులు ముఖ్యమంత్రి ఈయన మోసం చేసిండు. కానీ నల్లధనం తీసుకొచ్చి మన అకౌంట్లో వేయలే మోడీ. ఈయన కేసీఆర్ చెప్పిన పని ఒక్కటి కూడా చేయలే. ఆయన 7 లక్షల కోట్లు అప్పు చేసిండు. మనం గవర్నమెంట్ రాలేదని ఎప్పుడు బాధపడలే. తెలంగాణ సోనియా గాంధీ, నేను తెలంగాణ కోసం మంత్రి పదవి రాజీనామా చేశాను, నేను ఒక్కనే కాదు, మన ఎంపీలు కొట్లాడిను, 1100 మంది పిల్లలు ఆత్మ బలిదానాలు చేసి ఆ రోజు యావత్ తెలంగాణ కాంగ్రెసే సోనియా గాంధీతో కొట్లాడి తీసుకొచ్చినాం. నిధులు నియామకాలు ఆంధ్ర వాళ్ళు పెత్తనం చేస్తుందని చెప్పి తెలంగాణ వచ్చింది తప్ప ఈయన చేసిన దొంగ దీక్షలతో తెలంగాణ రాలేదు. ఇవాళ నీళ్ళు ఏమైనాయి? మన కళ్ళ ముందర కృష్ణమ్మ ఈయన కాళేశ్వరం అని కమిషన్లు పంపులు అని చెప్పి కొట్టి దానికంటే ముందు శంకుస్థాపన చేసిన పాలమూరుకు. ఇలా కొత్త కోట సాక్షిగా ఒకటే అడుగుతున్న ముఖ్యమంత్రి, అప్పుడున్న ముఖ్యమంత్రి నాయకుడు ఇవాళ 5 లక్షల జీతం తీసుకొని 24 నెలల ప్రతిపక్ష నాయకుడు, నెలకు 5 లక్షల జీతం అంటే మా మినిస్టర్లకు ఎంత వస్తుందో ఆయనకు అంతే జీతం వస్తుంది. అంటే ఎంత? 1,20,00,000 జీతం. అసెంబ్లీకి ఎంతసేపు వచ్చిందా అంటే మొన్న వచ్చి 3 నిమిషాలు ఉన్నాడు. ఆయన జీతం తీసుకునే హక్కు కూడా లేదు, అవసరం కూడా లేదు. ఎందుకంటే లక్షల కోట్లు సంపాదించుకుని నెలకు 5 లక్షలు లెక్కన. కానీ ఒక్కటే అడగదలుచుకున్న కేసీఆర్, నువ్వు అక్కడెక్కడో ఓడిపోతావని ఇక్కడ పాలమూరుకు వస్తే తెలంగాణ ఉద్యమం ఎక్కడ పడిపోతావు అని చెప్పి నిన్ను గెలిపిస్తే ఒక్క ఇల్లు కట్టవైతివి, ఒక రేషన్ కార్డు ఇవ్వవైతివి, నీ కళ్ళ ముందర నీళ్లు తీసుకుపోయి రాయలసీమ ఆంధ్ర బాగుపడుతుంది, ఆ నీళ్ల కోసమే తెలంగాణ ఉద్యమం వచ్చిందని చెప్పి ఆ మాత్రం పోయి లేకుండా ఇవాళ నీళ్ళంతా పోయినాక ఇవాళ మనం బయటకు వచ్చింది. ఇప్పటిదాకా ఒక లెక్క, రేపటికో లెక్క అన్నాడు. ఏందా లెక్క అంటే నాకు తర్వాత అర్థమైంది. ఆ కవిత ఇంకోసారి లెక్కలు అడుగుతుంది కదా, ఈ నిరంజన్ రెడ్డి 2000 కోట్లు, జగదీష్ రెడ్డి 5000 కోట్లు, ఆడు ఇంకో ఎమ్మెల్యే 5000 కోట్లు, ఈ ఎమ్మెల్యేల లెక్కలు అడుగుతుంది కాబట్టి ఆ లెక్కలు తెలుసుకుంటా ఉంటుంది, నీళ్ళ లెక్కలు కాదు.